హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్న లంచ్లో తీసాను మినీ వ్లాగ్. నిన్న స్కూల్లో కొంచెం క్వశ్చన్ పేపర్స్ చేసేది ఎక్కువ ఉన్నిందనమాట వర్క్, స్కూల్ వర్క్. సో అందుకని నిన్న నేను కుకింగ్ చేయలేదు. మా వారు ఆర్డర్ చేశారు. ఏం ఆర్డర్ చేశామంటే పొట్లం బిర్యానీ అనమాట. ఇది ఎస్విఎంలో, ఎస్విఎం రెస్టారెంట్లో చాలా ఫేమస్ అండి మటన్ బిర్యానీ. ఫుల్గా బాదం, జీడిపప్పులు, నెయ్యి అన్నీ వేసుంటారు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, లైఫ్లో మర్చిపోలేరు టేస్ట్. మా వాడు చూసారా, మా అబ్బాయి ఎలా యాక్షన్ చేస్తున్నారో. మా వారైతే అందరికి అందరి ప్యాకెట్స్ అన్నీ కట్ చేసేసి నీట్గా అందరికి సర్వ్ చేస్తున్నారనమాట. చూసారా, పొట్లం అంటే పొట్లంలో చుట్టిస్తారనమాట. లోపల ఇలా పొట్లం లోపల చుట్టుంటే లోపల అరిటాకు ఉంటుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే, యమ్మీగా ఉంటుంది. చాలా బాగుందనమాట. సో ఇంకేం చేస్తావులే, వర్క్ చేసేసుకో, ఆర్డర్ చేస్తానని చెప్పారనమాట. సో తినిపోతుంటే మీకు మీతో షేర్ చేయాలనిపించింది. సో అందుకని చిన్న వ్లాగ్ అయితే తీసాను. చూసారా, మొత్తం అంతా కనిపించేది మొత్తం నెయ్యే. మంచిగా ఇలా అరిటాకులు చుట్టిస్తారు, లోపల ఒక ఆమ్లెట్ ఇస్తారు. ఇలాగ మంచిగా రైస్ ఉంటుంది, దానికి మం లోపల మటన్ పీసెస్ మంచి జ్యూసీగా చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుంది. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అండి, తీసేదాకా కూడా ఆగట్లేదు. టూ ఆర్డర్ చేశారు. ఒకటి వచ్చేసి కీమా బిర్యానీ, కీమా పొట్లం బిర్యానీ, ఒకటి వచ్చేసి మటన్ పొట్లం బిర్యానీ అనమాట. రెండు సేమే, కాకపోతే ఇది పీసెస్, అది వచ్చి కీమా ఉంటుంది. బట్ మటన్ పీసెస్దే చాలా బాగుంది మటన్ కీమా కంటే కూడా. మా పాప కూడా కూర్చొని ఉంది, వాళ్ళ డాడీ వాళ్ళ డాడీని చూస్తూ. అందరికి ఇష్టం, బాగా ఇష్టపడతారు పిల్లలు. నాకు కూడా చాలా ఇష్టం అనమాట. చాలా ఎమ్మీగా ఉంది. చూసారు కదా ముక్క ఎంత జ్యూసీగా ఉందో. ఇది వచ్చేసి ఎస్విఎం ఎస్విఎం గ్రాండ్ వచ్చేసి నిజాంపేట ఏరియాలో ఉంటుందన్నమాట. బాచుపల్లి ఏరియా, నిజాంపేట దగ్గర రూట్లో ఉంటుంది. చాలా ఫేమస్ అండి బిర్యానీ. మీరు జొమాటోలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా నచ్చితే తినాలనిపిస్తే టేస్ట్ చేయండి. టేస్ట్ మాత్రం అయితే అమేజింగ్ అనమాట. లైఫ్లో మర్చిపోరు, అంత ఎమ్మీగా ఉంటుంది. చూసారా రైస్ కానీ పీసెస్ కానీ ఎలా ఉన్నాయో. ఇక నేను కూడా ఆగలేక పెట్టుకొని తినేస్తూ ఉన్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అలా జరిగిపోయింది. ఇంకా లంచ్ తినేసేసి నా వర్క్ అయితే చేసుకున్నాను. మళ్ళీ వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ ఇంకా నాకు టైం దొరకలేదు, ఇక సరిపోయింది స్కూల్ వర్క్తోనే. సో ఇక మీదైతే వ్లాగ్స్ అయితే వస్తాయి, చూస్తూ ఉండండి. లైక్ చేయండి వీడియోస్ నచ్చితే. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.